రీసెంట్గా ఒక కస్టమర్కి మనం పీసీ బిల్డ్ చేసాం. ఆ బిల్డ్ చూసిన కొంతమంది బ్లూ ఎస్ఎస్డి బదులు బ్లాక్ వాడొచ్చు కదా, DDR4 బదులు DDR5 వేయొచ్చు కదా, ఎందుకు ఇంకొంచెం బెటర్ గ్రాఫిక్ కార్డు వేయలేదని కామెంట్స్ చేశారు. ఒకరైతే మనకి ఏమీ తెలియదని చాలా సారీగా ఫీల్ అయ్యి బాధపడిపోతున్నారు.
అల్లాడిపోతున్నాడమ్మా మనిషి.
ఈ రోజుల్లో కంప్యూటర్ స్టోర్స్కి వెళ్ళే చాలా మంది కస్టమర్స్ వాళ్ళు కూడా ఇంటర్నెట్లో ఎంతో కొంత రీసెర్చ్ చేసి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ మార్కెట్లో ప్రైజెస్ కంపేర్ చేసి competitive price and better service ఇచ్చే వాళ్ళ దగ్గరే పీసీ బిల్డ్ చేయించుకుంటున్నారు. అది కూడా వాళ్ళకి నమ్మకం కలిగాకే.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
మేము మాకున్న అనుభవంతో కస్టమర్ తెచ్చిన స్పెక్స్లో ఏమైనా మార్పులు చేసినా, ఏమైనా సజెస్ట్ చేసినా బడ్జెట్ వల్ల ఇంకేవేవో కారణాల వల్ల కొంతమంది మా సజెషన్ తీసుకుంటారు, మరి కొందరు తీసుకోరు.
చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి.
కానీ at the end of the day మాలాంటి షాప్ వాళ్ళకి మాత్రం కస్టమర్ ప్రిఫరెన్సే ఫస్ట్ ప్రయారిటీ.
కస్టమర్లే నాకు దేవుళ్ళు. కస్టమర్ల కోసం సొంత స్టాఫ్ను కూడా మర్డర్ చేసే రకం.
సో కామెంట్స్ పెట్టే మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే బడ్జెట్ని కూడా కన్సిడర్ చేసి మీ సజెషన్స్ ఇవ్వండి. లేదు ఇదంతా కాదు, మీ కస్టమర్ బడ్జెట్తో మాకు పని లేదు, మేము కామెంట్ చేసిన స్పెక్స్తోనే పెర్ఫార్మెన్స్ బాగుంటుంది అంటారా? డెఫినెట్గా బాగుండొచ్చు, కానీ ఏదైతే ప్రైస్ డిఫరెన్స్ ఉందో అది కూడా మీరు స్పాన్సర్ చేస్తే ఇంకాస్త బాగుంటుంది.
నాకు డబ్బు అవసరం బా, అంతే, ఇష్టం కాదు.
అయినా ఆ పీసీతో కొత్త ఏఐని డెవలప్ చేయట్లేదు, ఏఐ ఫీచర్లున్న లేటెస్ట్ ఫోటోషాప్ను వాడతారంతే. ఏదో ఒక నిమిషం ట్రైలర్ చూసి సినిమా స్టోరీ గెస్ చేసి రివ్యూలు రాసేయొద్దు. ఎవరైనా ఆ పీసీ బిల్డ్ చూడాలంటే లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి.